Welcome to C N T V.
మంచి అవకాశం మీ అందరికి కూడా సమాజానికి మనం ఒక అవేర్నెస్ కల్పించడానికి మనం చేస్తున్న ప్రయత్నం ఇది. ఓకేనా? ఓకేనా? జన అందరూ మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మన డిగ్రీ కాలేజ్ వరకు శాండీలోని ర్యాలీగా వెళ్తాము. ర్యాలీకి వెళ్ళేటప్పుడు మనం అందరం కూడా నినాదాలు చేసుకుంటూ వెళ్తాము. ఓకేనా? నినాదం ఏంటంటే తాగొద్దు తాగొద్దు గంజాయి తాగొద్దు. అర్థమైంది లేదా? పండి పండించొద్దు పండించొద్దు గంజాయి పండించొద్దు. ఓకేనా? అర్థమైంది లేదా అందరికీ? ఏమని చెప్పాలి? ఎవరు చెప్తారు గట్టిగా? మందు కాదు గంజాయి. నువ్వే నువ్వే తాగుతారా బీర్లు నాకు తెలుసు. చెప్పరా గట్టి చెప్పరా చిన్న. మళ్ళీ చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు, చెప్పు మళ్ళీ చెప్పు.
పండించొద్దు, తాగొద్దు, తాగొద్దు. అలా మేము చెప్తాం.